అపాయంలో ఉన్న మహిళకు కాలేయ మార్పిడి లేకుండానే గుంటూరులోని కిమ్స్ శిఖరాలో చికిత్స చేసి ఆధునిక సాంకేతికత ద్వారా ఒక రోజుల్లోనే రోగిని కోలుకునేలా చేశారు ఆమె ఆరోగ్యంగా కోలుకుని ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయ్యారు ఈ కేసు ద్వారా ఫ్లెక్స్ థెరపీ ప్రాణరక్షణలో ఎంత కీలకమో అలాగే కిమ్స్ శిఖర వైద్య బృందం నైపుణ్యం ఎంత ఉన్నతమో మరొకసారి నిరూపితమైంది ఇది కాలేయ వైఫల్యం కు గురైన మరికొంతమంది రోగులకు కొత్త ఆశలు కలిగిస్తోంది ఇప్పుడు ఆ చికిత్స విధానం గురించి కిమ్స్ శిఖర వైద్య బృందం ఏమంటున్నారో ఒకసారి చూద్దాం ఇరవై ఐదేళ్ల యువతి ఎలుకల మందు సేవించి తీవ్రమైన కాలేయ వైఫల్యంతో గత వారం రోజుల క్రితం గుంటూరులోని కిమ్స్ శిఖర ఆమె కాలేయం తీవ్రంగా దెబ్బతిని అంతర్గత రక్తస్రావం జాండీస్ గుర్తించారు సాధారణంగా ఇటువంటి కాలేయ మార్పిడి తప్పనిసరి కానీ దాత కాలేయం అందుబాటులో లేకపోవడంతో వైద్యులు ఆధునిక వైద్య సాంకేతికత ఫ్లెక్సీ థెరపీ థెరపీని వినియోగించారు ఈ చికిత్సలో వైద్యులు ప్రసన్న కుమార్ ప్రతాప్ మౌళి విష్ణు శరత్ చంద్ర పాల్గొని ఆమెను తక్షణమే ఇంటెన్సివ్ కేర్ యూనిట్ లో చేర్పించి అత్యవసర చికిత్స ప్రారంభించినట్లు తెలిపారు ఈ ఆధునిక విధానం ద్వారా రక్తంలోని విషకర్మలను ప్రత్యేకమైన రక్త శుద్ధి పద్ధతిలో తొలగిస్తారు సమయానికి తీసుకున్న వైద్యుల నిర్ణయం ఆధునిక సాంకేతికత ద్వారా ఒక వారం రోజుల్లోనే రోగిని కోలుకునేలా చేశారు ఆమె ఆరోగ్యంగా కోలుకుని నుండి డిశ్చార్జ్ అయ్యారు ఈ కేసు ద్వారా ఫ్లెక్సీ థెరపీ ప్రాణరక్షణ ఎంత కీలకమో అలాగే కిమ్స్ శిఖర వైద్య బృంద నైపుణ్యం ఎంత ఉన్నతమో మరో మరోసారి నిరూపితమైంది ఇది కాలేయ వైఫల్యానికి గురైన మరికొంతమంది రోగులకు కొత్త ఆశలు కలిగిస్తోంది కిమ్స్ శిఖరా హాస్పిటల్ తరపున నేను డాక్టర్ విష్ణు అండి డాక్టర్ మృత మేము గ్యాస్ డిపార్ట్మెంట్ నుంచి తర్వాత మనకి డాక్టర్ ప్రసన్న గారు మేమందరం హెపటాలజీ గ్యాస్ డాక్టర్ శరత్ నెఫ్రాలజీ అండ్ డాక్టర్ భరత్ క్రిటికల్ కేర్ డివిజన్ నుంచి ఈ మనకి పోయిన వారం ఒక ఇరవై మూడేళ్ల యువతి ఒక ఎరకల ముందు తీసుకోవడం జరిగింది దాని వల్ల ఆ ఆ విషయం అనేది లివర్ ని కాల్ చేసి లివర్ ఫెయిల్యూబ్ లోకి వెళ్ళడం జరిగింది దాని వల్ల జాండిస్ తర్వాత ఐఎన్ఆర్ అనేది కట్టం గడ్డగడ్డ పోవడం జరిగింది దానివల్ల ఏంటంటే లివర్ ఫాస్ట్ గా పాడైపోతా ఉంది ఇలాంటి వాళ్ళకి సాధారణంగా వైద్యం ఏంటంటే లివర్ మార్పిడి చేయాల్సిన అవసరం ఉంటుంది లివర్ మార్పిడి అనేది అందరికీ అందుబాటులో ఉండదు తర్వాత రెండోది వెంటనే చేయాలి వెంటనే కూడా అటువంటివి సాధ్యపడకపోవచ్చు ఇటువంటి వారిలో మన హాస్పిటల్ నందు ఫ్లెక్స్ థెరపీ అనే విధానం ద్వారా ఆవిడ రక్తంలో తెల్ల రక్త కణాల్ని రక్తాన్ని శుద్ధి చేసి లివర్ కోలుకోవడానికి మందులు పడటం జరిగింది దీనివల్ల ఇవాళ ఆవిడ కోనుకొని బెటర్ అయ్యారు మనం ఇంటికి పంపించడానికి డిశ్చార్జ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు సో ఈ విధానం ద్వారా జాండిసు లివర్ ఫెయిల్యూర్ లో బాగా వదిలిపోయినప్పుడు ఈ థెరపీ ద్వారా లివర్ ట్రాన్స్ప్లాంట్ ట్రాన్స్ప్లాంట్ అవకాశాలు లేని వారికి ఈ వైద్యం ద్వారా మనం డా గారు చెప్పినట్టుగా ఈ పేషెంట్ లో చూసుకున్నట్లయితే మనం ప్లాస్మోరసిస్ హెరోపెటిక్ ప్లాస్మోరసిస్ అంటాం ఈ విధానం ద్వారా శరీరంలో ఉన్న రక్తంలోని తెలుగు భాగాన్ని అంటే ప్లాస్మాని ఎందులో అయితే ఈ లివర్ పాడవడం వల్ల వచ్చే విషయం చేరుతుందో వాటిని మనం తీసి కొత్త ఫ్రెష్ ప్లాస్మా అంటే ఈ తెల్ల రక్తంలో భారాన్ని కొత్తగా తీసుకొచ్చి దాంతోపాటు ఆల్మిన్ ఇలాగే మరికొన్ని అవసరమైన కలిపి ఈ ప్రొసీజర్ ద్వారా మళ్ళీ శరీరంలోకి ఎక్కించడం అనేది జరుగుతూ ఉంటుంది సో ఇది చేసేందుకు మనం స్పెషల్ మెషిన్ కూడా వాడుతూ ఉంటాము సో ఇది చేయడం వల్ల ఏంటంటే లివర్ మీద ఒత్తిడి అనేది తగ్గడం అలాగే లివర్ కోరుకోవాల్సిన టైం బ్రీచింగ్ టైం అంటారు ఈ టైం అనేది కొంచెం దొరకడం వల్ల ఈ లివర్ కాడాలు మళ్ళీ నార్మల్ అవ్వడం ఆ లివర్ కి సంబంధించిన తేడా అనేది తగ్గుతూ రావడం అనేది జరుగుతుంది సో ఈ థెరపెటిక్ ప్లాస్మా ఫెక్సెస్ చేసిన తర్వాత ఈ పేషెంట్ లో మంచి లక్ష మంచి రిజల్ట్స్ కనబడటం అలాగే దాని ద్వారా లివర్ ట్రాన్స్ప్లాంట్ కన్నా వెళ్లాల్సిన అవసరం తగ్గడం అనేది కూడా మనం గమనిస్తూ వచ్చాం థెరపెటిక్ ప్లాస్మా ఫెక్సెస్ అనేది ఏదైతే మనం ప్రొసీజర్ గురించి మనం అది ఇలాంటి వ్యాధులు కాకుండా ఇప్పుడు వచ్చిన జీబిఎస్ అనే ఏదైతే థెరపీటిక్ ప్లాస్మోఫిసిక్స్ అనే ఏదైతే మనం ట్రీట్మెంట్ విధానం గురించి మాట్లాడుకుంటున్నామో అది ఇలాంటి మాత్రమే కాకుండా ఇప్పుడు చాలా ప్రఖ్యాతగా ఉన్న జీబీఎస్ అనే ఏదైతే వ్యాధి ఉందో దానిలో కూడా ఒక ట్రీట్మెంట్ ఉండాలి సో ఇది ఓన్లీ ఈ ఒంటిలోనే కాకుండా ఇంకా చాలా వ్యాధుల్లో మనకి గణనీయమైన మార్పు కల్పించగల ట్రీట్మెంట్ పద్ధతి